సో బ్రిటిష్ కేంద్రపాలిత రాష్ట్రాలు వచ్చేసి ఢిల్లీ, అజ్మీర్, మేవార్ అండ్ బెలూచిస్తాన్, దీన్నే కూర్గన్ అంటారు. అలాగే మనకేంటి అంటే రాజ్యాంగ పరిషత్ ఎన్నికల దృష్ట్యా బ్రిటిష్ పాలిత రాష్ట్రాలను ఈ క్రింది మూడు కేటగిరీలుగా విభజించారు. మనకు చెప్పారు కదా రాజ్యాంగ పరిషత్కి ఎన్నికలు నిర్వహించాలి అని చెప్పేసి, కాబట్టి ఈ రాజ్యాంగ పరిషత్కి ప్రతినిధులను ఎన్నుకోవడం కోసం ఈ ఎన్నికల దృష్ట్యా బ్రిటిష్ పాలిత రాష్ట్రాలను క్రింది మూడు కేటగిరీలుగా విభజించారనమాట. అవేంటి అంటే మొత్తం బ్రిటిష్ పాలిత రాష్ట్రాలు ఎన్ని అంటే పదకొండు రాష్ట్రాలు. ఆ పదకొండు రాష్ట్రాలను మూడు కేటగిరీలుగా విభజించారనమాట. అందులో ఏ రాష్ట్రాలు అంటే ఏ టైప్ ఆఫ్ రాష్ట్రాలు వచ్చేసి హిందువుల ప్రాతినిధ్యం ఎక్కువగా ఉన్న రాష్ట్రాలన్నింటినీ కూడా ఏలో కేటగిరీ ఏలో చేర్చారనమాట. ముస్లింలు ఎక్కువగా ఉన్న రాష్ట్రాలు ఉన్నాయి కదా, అంటే ముస్లిమ్స్ ఎక్కువగా ఉన్న జనాభా ఉన్నారు కదా, వాళ్ళని వచ్చేసి బి రాష్ట్రాల్లో చేర్చారు. అట్లాగే హిందువులు ఎక్కువగా ఉన్న అస్సాం రాష్ట్రాన్ని ముస్లింలు ఎక్కువగా ఉన్న బెంగాల్ రాష్ట్రంతో కలిపారనమాట. సో ఈ కారణం చేత ముస్లిం లీగ్ రాజ్యాంగ పరిషత్ను బహిష్కరించడం అనేది జరిగిందనమాట. అంటే హిందువులు ఎక్కువగా ఉన్నటువంటి అస్సాం రాష్ట్రాన్ని ముస్లిం ఎక్కువగా ఉన్నటువంటి బెంగాల్ రాష్ట్రంతో కలపడం వల్ల అది సి రాష్ట్రం కిందకి వచ్చింది. ఈ రీజన్ వల్ల ముస్లిం లీగ్ అనేది రాజ్యాంగ పరిషత్ని బహిష్కరించిందనమాట. అయితే దేశ విభజన అనంతరం అంటే మనకి ఇండిపెండెన్స్ వచ్చింది కదా, దేశాన్ని విభజించారు కదా ఇండియా పాకిస్తాన్ లాగా, అలా దేశ విభజన అనంతరం భారత రాజ్యాంగ పరిషత్లో సభ్యుల సంఖ్య ఎంత అంటే టూ నైంటీ టూ అనమాట, ఓన్లీ ఇండియన్స్. ఇక్కడ వచ్చేసి ఏంటి అని అంటే మనకి బ్రిటిష్ పాలిత రాష్ట్రాల రాజకీయ ప్రా ప్రాతినిధ్యం మనం two ninety two members sorry ఇక్కడ త్రీ ఎయిటీ నైన్ మెంబర్స్ అన్నాం కదా. ఇదేంటి అని అంటే విభజన కంటే ముందు అనమాట. దేశ విభజన కంటే ముందు రాజ్యాంగ పరిషత్లో సభ్యుల సంఖ్య ఎంత అంటే త్రీ ఎయిటీ నైన్. ఇక్కడ ఇండియా మరియు పాకిస్తాన్ కలిసి. ఇక్కడ వచ్చేసి మనకి ఏంటి అంటే దేశ విభజన అనంతరం భారత రాజ్యాంగ పరిషత్లో సభ్యుల సంఖ్య ఎంత అంటే టూ నైంటీ నైన్ అనమాట, ఓన్లీ ఇండియన్సే, పాకిస్తాన్ వాళ్ళు వెళ్ళిపోయారు కాబట్టి. అయితే స్వాతంత్రానంతరం భారత రాజ్యాంగ పరిషత్తులో సభ్యుల సంఖ్య two ninety nine two ninety nine అయితే బ్రిటిష్ పాలిత రాష్ట్రాల నుంచి ప్రతినిధులేమో టూ ట్వంటీ నైన్ మెంబర్స్. స్వదేశీ సంస్థ స్వదేశీ సంస్థానాధీశులు ఎంతమంది అంటే సెవెంటీ. ఈ రెండింటిని కలిపితే టూ నైంటీ నైన్ అనమాట. ఇంతకుముందు మనకి ప్రజాకర్షక పార్టీ, బ్రిటిష్ కేంద్రపాలిత రాష్ట్రాలు, బ్రిటిష్ పాలిత రాష్ట్రాలు అవన్నీ ఉండేది కదా. విభజన అనంతరం ఏంటి అంటే టూ నైంటీ నైన్ మెంబర్స్లో టూ ట్వంటీ నైన్ వచ్చేసి బ్రిటిష్ పాలిత రాష్ట్రాల ప్రతినిధులు ఉండేవాళ్ళు, సెవెంటీ మెంబర్స్ వచ్చేసి స్వదేశీ సంస్థానాధీశులు ఉండేవాళ్ళు అనమాట. అలాగే అత్యధిక ప్రతినిధులను పరిషత్తులో కలిగి ఉన్న రాజకీయ పార్టీ ఆబ్వియస్గా కాంగ్రెస్ పార్టీ అనమాట. టూ not eight మెంబర్స్ని కలిగి ఉన్నారు. సో అత్యధిక ప్రతినిధులను పరిషత్కి అందించిన రాష్ట్రం వచ్చేసి U P, United Province, fifty five members ఉన్నారనమాట. యూపీ నుంచి యాభై ఐదు మంది రాజ్యాంగ పరిషత్కి ప్రాతినిధ్యం అనేది వహించారు, అంటే ప్రతినిధులుగా ఎన్నుకున్నారు. రెండవ రాష్ట్రం వచ్చేసి మద్రాస్ అనమాట. అంటే అత్యధికంగా ఏ ఏ రాష్ట్రాల నుంచి రాజ్యాంగ పరిషత్తులో ప్రతినిధులు ప్రతినిధులు ఉన్నారు అంటే యునైటెడ్ ప్రావిన్స్ నుంచి ఫిఫ్టీ ఫైవ్ మెంబర్స్, మద్రాస్ నుంచి ఫార్టీ నైన్ మెంబర్స్. అలాగే అత్యధిక ప్రతినిధులు గల మొదటి స్వదేశీ సంస్థానం వచ్చేసి ఇది వచ్చేసి రాష్ట్రాలు అనమాట. మరి ఇక్కడ స్వదేశీ సంస్థానాధీశులు సెవెంటీ మెంబర్స్ అన్నాం కదా, అందులో కూడా అత్యధిక ప్రతినిధులు గల మొదటి స్వదేశీ సంస్థానం వచ్చేసి మైసూర్ నుంచి సెవెన్ మెంబర్స్, గ్వాలియర్ నుంచి ఫోర్ మెంబర్స్ అనమాట. అంటే అత్యధిక సంఖ్యలో ప్రతినిధులు మైసూర్, గ్వాలియర్ నుంచి ఉన్నారనమాట స్వదేశీ సంస్థానాల్లో. అట్లాగే జమ్మూ కాశ్మీర్ నైన్టీన్ ఫార్టీ సెవెన్ అక్టోబర్లో పరిషత్ సభ్యత్వాన్ని పొందిందనమాట. అంటే స్టార్టింగ్ నుంచి జమ్మూ కాశ్మీర్ జమ్మూ కాశ్మీర్ వచ్చేసి రాజ్యాంగ పరిషత్లో సభ్యత్వం లేదు. నైన్టీన్ ఫార్టీ సెవెన్ అక్టోబర్లో పరిషత్ అనేది సభ్యత్వాన్ని తీసుకుంది. జమ్మూ కాశ్మీర్ పరిష జమ్మూ కాశ్మీర్ పరిషత్లో సభ్యత్వాన్ని తీసుకుంది. మరి హైదరాబాద్ వచ్చేసి ఏంటి అంటే నైన్టీన్ ఫార్టీ ఎయిట్ నవంబర్లో, ఎందుకంటే అప్పుడు జమ్మూ నై తర్వాత హైదరాబాద్ ఇవన్నీ కూడా ఏంటంటే ప్రత్యేక రాష్ట్రాలు కదంటే స్వదేశీ సంస్థాన రాష్ట్రాలు కదా. సో కాబట్టి Jammu Kashmir nineteen forty seven అక్టోబర్లో పరిషత్తులో సభ్యత్వాన్ని పొందితే నైన్టీన్ ఫార్టీ ఎయిట్ అక్టో నవంబర్లో హైదరాబాద్ రాజ్యాంగ పరిషత్ సభ్యత్వాన్ని పొందానమాట. ఎందుకంటే అప్పుడు హైదరాబాద్ రాష్ట్రం అనేది సపరేట్గా ఉండేది కాబట్టి అంతకుముందు లేదు సభ్యత్వం. నైన్టీన్ ఫార్టీ ఎయిట్ నవంబర్లో భారతదేశంతో కలిసిన తర్వాత సభ్యత్వాన్ని పొందిందనమాట. సో హైదరాబాద్ స్వదేశీ సంస్థానంగా ఉన్నంతకాలం దానికి సభ్యత్వం లేదు, అది రాష్ట్రంగా ఏర్పడిన తర్వాత మాత్రమే సభ్యత్వం అనేది పొందిందనమాట. సో రాజ్యాంగ పరిషత్కి నామినేట్ చేయబడిన సభ్యుల సంఖ్య ఎంత అంటే ఫోర్టీన్ ఆర్ ఫిఫ్టీన్. ఎన్నికలు లేకుండా డైరెక్ట్గా తీసుకుంటారు. అంటే ప్రత్యేక మనకి ఎన్నికలు రాజ్యాంగ పరిషత్కి ఎన్నికలు నిర్వహిస్తామన్నాం కదా, అట్లా ఎన్నికలు లేకుండా నామినేట్ చేయబడిన సభ్యుల సంఖ్య ఫోర్టీన్ ఆర్ ఫిఫ్టీన్ మెంబర్స్ని తీసుకునే వాళ్ళు అనమాట. సో అట్లా నామినేట్ అయిన వారు రాజ్యాంగ పరిషత్కి నామినేట్ అయిన కొంతమంది సభ్యులు చూస్తే Sarvepalli Radhakrishnan, K T Shah, H V Kamath, Gopalaswami Ayyangar. So వీళ్ళు ఏంటి అంటే కొంతమంది నామినేట్ చేయబడిన వాళ్ళలో ఎగ్జాంపుల్ అనమాట. సర్వేపల్లి రాధాకృష్ణన్ని, కేటీ షాని, హెచ్వి కామత్ని, గోపాలస్వామి అయ్యంగార్ని నామినేట్ చేయడం జరిగింది. అట్లాగే ఒక్క సభ్యుణ్ణి మాత్రమే పరిషత్కు అందించిన స్వదేశీ సంస్థానాలు అల్వార్, ఇండోర్, భోపాల్, కొచ్చిన్, మయూర్భంజ్, కూచ్బిహార్ ఇవన్నిటి నుంచి ఒక్కొక్క మెంబర్స్ రాజ్యాంగ పరిషత్కి ప్రాతినిధ్యం అనేది వహించారు. అట్లాగే రాజ్యాంగ పరిషత్కి ఎన్నికైనటువంటి మహిళల సంఖ్య ఎంత అంటే ఫిఫ్టీన్ మెంబర్స్. అందులో కొంతమంది హంసా మెహతా, దుర్గాబాయి దేశ్ముఖ్, సరోజినీ నాయుడు ఇట్లా అనమాట. సో రాజ్యాంగ పరిషత్కి ఎన్నికైన మహిళల గురించి కూడా మనకి గ్రూప్స్లో ఎగ్జామ్లో అడిగారనమాట. ఇక్కడ నేను త్రీ మెంబర్స్ ఇచ్చాను, ఇంకా ట్వెల్వ్ మెంబర్స్ కూడా ఉంటారనమాట. వాళ్ళ పేర్లు కూడా తెలుసుకొని ఉంటే బాగుంటుంది. తర్వాత రాజ్యాంగ పరిషత్లో సభ్యత్వం పొందిన ఏకైక మహిళ వచ్చేసి బేగం ఐజా రసూల్ అనమాట. అంటే రాజ్యాంగ పరిషత్లో సభ్యత్వం పొందిన ఏకైక మహిళ అనమాట ఈమె. అట్లాగే రాజ్యాంగ పరిషత్ సమావేశాలు ఉన్నాయి కదా, రాజ్యాంగ పరిషత్ రెండవ సెషన్ సర్వ్ ఇది వచ్చేసి బిట్ అనమాట. సో మనకి రాజ్యాంగ పరిషత్ సమావేశాల గురించి రాజ్యాంగాన్ని ఆమోదించిన కాలం ఎప్పుడు అంటే nineteen forty nine November twenty sixth. ఇది మనకి తెలంగాణ గ్రూప్ త్రీ ఎగ్జామ్లో అడిగాడు మరియు ఏపీ గ్రూప్ టూలో అడిగారు అనమాట. రాజ్యాంగాన్ని ఆమోదించిన కాలం nineteen forty nine November twenty six. రాజ్యాంగం ఆమోదించే నాటికి పరిషత్ నిర్వహించినటువంటి సెషన్స్ ఎన్ని అంటే లెవెన్ అనమాట. అంటే nineteen forty nine November twenty sixth నాటికి రాజ్యాంగ పరిషత్ ఎన్ని సెషన్స్ నిర్వహించిందంటే లెవెన్ సెషన్స్ నిర్వహించింది. రాజ్యాంగం అమల్లోకి వచ్చిన కాలం వచ్చేసి nineteen fifty January twenty sixth. ఆమోదించిన కాలం వేరు, అమల్లోకి వచ్చిన కాలం వేరు. అమల్లోకి వచ్చింది వచ్చేసి nineteen fifty January twenty sixth. మరి ఇక్కడ ఆమోదించే నాటికి పదకొండు సెషన్స్ అన్నాం కదా, ఆమోదించిన తర్వాత పన్నెండవ సెషన్ నిర్వహించింది ఎప్పుడు అంటే నైన్టీన్ ఫిఫ్టీ జనవరి ట్వంటీ ఫోర్త్న నిర్వహించారనమాట. సో రాజ్యాంగం అమల్లోకి వచ్చే నాటికి నిర్వహించిన సెషన్స్ ట్వెల్వ్, అట్లాగే రాజ్యాంగం ఆమోదించే నాటికి వచ్చిన సెషన్స్ వచ్చేసి లెవెన్ అనమాట. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటి అంటే మొదటి సెషన్ కాలం ఎప్పుడు అని అంటే nineteen forty six December ninth నుంచి డిసెంబర్ ట్వంటీ థర్డ్ వరకు. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ డేట్స్. సో మొదటి సెషన్ నిర్వహించిన కాలం nineteen forty six December ninth to twenty three. So ఈ ఫస్ట్ సెషన్ నిర్వహణ కాలంలో జరిగిన సంఘటనలు ఏంటనేది చూద్దాం. సో డిసెంబర్ నైన్త్న జరిగిన సంఘటనలు ఏంటి అంటే మొదటి సమావేశానికి హాజరైన సభ్యుల సంఖ్య టూ లెవెన్ మెంబర్స్. తర్వాత ఈ సమాజాన్ని బహిష్కరించిన రాజకీయ పార్టీ వచ్చేసి ముస్లిం లీగ్ పార్టీ. ఎందుకంటే ముస్లిం లీగ్ కలిపారు కదా, బెంగాల్లో కలిపారు కదా, దానికోసం అని చెప్పేసి బహిష్కరించింది ముస్లిం లీగ్ పార్టీ. అయితే ఎవరి సూచన మేరకు ఈ మొదటి సెషన్ నిర్వహించారు అంటే గవర్నర్ జనరల్ వెవెల్ సూచన మేరకు ఈ సమావేశం అనేది నిర్వహించడం జరిగిందనమాట. అయితే ఈ ఫస్ట్ సమావేశంలో తీసుకున్నటువంటి ముఖ్య నిర్ణయాలు ఏంటి అంటే పరిషత్కి తాత్కాలిక అధ్యక్షుడిగా సచ్చిదానంద సిన్హా, ఉపాధ్యక్షుడిగా ఫ్రాంక్ ఆంటోనీని నియమించడం జరిగింది. అంటే మొట్టమొదటి రాజ్యాంగ పరిషత్ సమావేశంలో తీసుకున్న నిర్ణయాలు ఏంటి అంటే రాజ్యాంగ పరిషత్కి తాత్కాలిక అధ్యక్షుడిగా సచ్చినా సచ్చిదానంద సిన్హానే, ఉపాధ్యక్షుడిగా ఫ్రాంక్ ఆంటోనీని కూడా నియమించడం జరిగింది. పై నియామకాలు జేబీ కృపలాని సూచన మేరకు, అంటే సీనియారిటీ ఎక్కువ ఎవరైతే సీనియర్గా ఉంటారో వా ఆ సీనియారిటీ ప్రాతిపదికన వీళ్ళిద్దరిని అధ్యక్షుడు ఉపాధ్యక్షుడిగా నియమించడం అనేది మనం ఏ సంప్రదాయం నుంచి తీసుకున్నామంటే ఫ్రెంచ్ సాంప్రదాయం నుంచి తీసుకున్నాం అనమాట. సో ఫ్రెంచ్ సాంప్రదాయాన్ని అనుసరించి రాజ్యాంగ పరిషత్కి సీనియారిటీ ఉన్న వ్యక్తులని అధ్యక్ష ఉపాధ్యక్ష పదవులు అనేవి నిర్ణయించబడేవన్నమాట. అట్లాగే పరిషత్ సభ్యులచే ప్రమాణ స్వీకారం చేపించింది ఎవరు అంటే సచ్చిదానంద సిన్హా అనమాట. సో ఎందుకంటే అధ్యక్షుడే కదా ప్రమాణ స్వీకారం చేపించేది కాబట్టి రాజ్యాంగ పరిషత్ సభ్యులచే ప్రమాణ స్వీకారం చేయించిన వ్యక్తి సచ్చిదానంద సిన్హా. సచ్చిదానంద సిన్హాచే ప్రమాణ స్వీకారం చేపించింది గవర్నర్ జనరల్ వెవెల్ అనమాట. ఓకేనా? సో ప్రొటెం స్పీకర్ అట్లా అంటాం కదా ఇప్పుడు, ఆ టైంలో ఏంటంటే ఈ సచ్చిదానంద సిన్హాచే ప్రమాణ స్వీకారం చేయించేది ఎవరు అంటే గవర్నర్ జనరల్ అనమాట. సో ఆ సమయంలో గవర్నర్ జనరల్ వెవెల్ కాబట్టి వేవెల్ సచ్చిదానంద సిన్హా చేతి ప్రమాణ స్వీకారం అనేది చేపించాడనమాట. అలాగే మనకి డిసెంబర్ లెవెన్త్న జరిగినటువంటి ముఖ్య సంఘటనలు అంటే ఇది రెండవ సమావేశం అనమాట. డిసెంబర్ నైన్త్ నుంచి డిసెంబర్ ట్వంటీ థర్డ్ వరకు జరిగాయి కదా, ఆ డిసెంబర్ నైన్త్ మొదటి సమావేశం, డిసెంబర్ లెవెన్త్న రెండవ సమావేశం అనమాట. సో ఈ విషయంలో ముఖ్య నిర్ణయాలు ఏంటి అంటే మనము డిసెంబర్ నైన్త్లోనేమో తాత్కాలిక అధ్యక్షుడిని తాత్కాలిక ఉపాధ్యక్షుడిని నిర్మించాం కదా. ఈ రెండవ సమావేశంలో శాశ్వత అధ్యక్షుడిగా రాజ్యాంగ పరిషత్కి రాజేంద్ర ప్రసాద్ని ఎన్నుకున్నారు. శాశ్వత ఉపాధ్యక్షుడిగా ఇద్దరు అనమాట, హెచ్సి ముఖర్జీ, విటి కృష్ణమాచారి ఇద్దరిని ఎన్నుకోవడం జరిగింది. అయితే బెనగల నరసింహరావుని రాజ్యాంగ పరిషత్ న్యాయ సలహాదారుడిగా కూడా నియమించారనమాట. అంటే ఈ బెనగల నరసింహారావుని రాజ్యాంగ పరిషత్కి న్యాయ సలహాదారుడిగా నియమించారు. సో శాశ్వత అధ్యక్షుడు శాశ్వత ఉపాధ్యక్షులు ఎవరు అంటే శాశ్వత అధ్యక్షుడు రాజేంద్ర ప్రసాద్, శాశ్వత ఉపాధ్యక్షుడు H C Mukherjee and V T Krishnamachari. అట్లాగే తాత్కాలిక వచ్చేసి సచ్చిదానంద సిన్హా అండ్ ఫ్రాంక్ ఆంటోనీ అనమాట. ఓకేనా?
అది. సో నెక్స్ట్ డిసెంబర్ థర్టీన్త్ మూడవ సమావేశం. ఈ డిసెంబర్ థర్టీన్త్ జరిగిన ముఖ్యమైన సంఘటనలు ఏంటి అంటే ఈ మూడవ సమావేశంలో ఈ మూడవ సమావేశంలోనే నెహ్రూ గారి లక్ష్యాలు ఆశయాల తీర్మానాన్ని ప్రవేశపెట్టారనమాట నెహ్రూ. సో భారత ప్రజలకు చేసినటువంటి పవిత్ర ప్రజ్ఞ వంటిది ఈ అని ఈ తీర్మానాన్ని పేర్కొన్నది ఎవరు అంటే నెహ్రూ అనమాట. అంటే వీళ్ళు రాజ్యాంగాన్ని రూపొందించుకోగలరా అంటే నెహ్రూ లక్ష్యాలు ఆశయాల తీర్మానాన్ని రాజ్యాంగ పరిషత్లో ప్రవేశపెట్టారనమాట. సో ఆ ప్రవేశపెట్టినటువంటి ఆ తీర్మానం అనేది భారత ప్రజలకు చేసినటువంటి పవిత్ర ప్రజ్ఞ వంటిదిగా ఈ తీర్మానాన్ని పేర్కొన్నారు నెహ్రూ. అట్లాగే భారత ప్రజల జాతక చక్రంగా కూడా ఈ తీర్మానాన్ని పేర్కొన్నారనమాట. ఎవరు అంటే కేఎం మున్షి అనమాట. ఈ తీర్మానాన్ని స్వాతంత్ర ప్రకటనగా కూడా అభివర్ణిస్తారు. ఈ తీర్మానం ప్రాతిపదికగా రాజ్యాంగ ప్రవేశిక అనేది రూపొందించబడింది. ఇది కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్. సో మూడవ సమావేశమైనటువంటి డిసెంబర్ థర్టీన్త్న రూపొందించినటువంటి తీర్మానం ప్రాతిపదికన రాజ్యాంగ ప్రవేశిక అనేది రూపొందించబడింది. సో పదకొండవ సెషన్ నిర్వహించిన కాలం nineteen forty nine November fourteenth నుంచి ట్వంటీ సిక్స్త్ వరకు అనమాట. అట్లాగే ట్వెల్త్ సెషన్, ఈ ట్వెల్త్ సెషన్ వచ్చేసి ఏంటి అని అంటే మనకి రాజ్యాంగం ఆమోదించిన తర్వాత వచ్చిందనమాట. సో ట్వెల్త్ సెషన్ వచ్చేసి nineteen fifty January twenty fourth అన్నాం కదా. ఇందులో తీసుకున్నటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి అంటే జాతీయ గేయంగా వందే మాతరాన్ని నిర్ణయించారు, జాతీయ గీతంగా జనగణమనని నిర్ణయించారనమాట. రాష్ట్రపతిగా బాబు రాజేంద్ర ప్రసాద్ని ఎన్నుకోవడం జరిగింది. రాజ్యాంగ పరిషత్ సభ్యులు రాజేంద్ర ప్రసాద్ని ఎన్నుకున్నారనమాట. సో ఆ సమయంలో రాష్ట్రపతి ఎన్నికకు రిటర్నింగ్ అధికారిగా వ్యవహరించింది ఎవరు అంటే హెచ్వి అయ్యంగార్ అనమాట. అంటే ఇక్కడ మనకి మెయిన్ ఇంపార్టెంట్ వందే మాతరం, జనగణమన, అట్లాగే రాష్ట్రపతిగా బాబు రాజేంద్ర ప్రసాద్ని రాజ్యాంగ పరిషత్తులో ఎన్నుకున్నారనమాట. సో ఆ సమయంలో రాష్ట్రపతి ఎన్నికకు రిటర్నింగ్ అధికారిగా వ్యవహరించింది ఎవరు అంటే హెచ్వి అయ్యంగార్ అనమాట. అలాగే మనకి జనగణమన అన్నాం కదా. సో జనగణమన మొదటగా రచించిన పాట, మొదటగా రచించిన భాష వచ్చేసి బెంగాలీలో జనగణమన రచించడం జరిగింది. ఎవరు అంటే రవీంద్రనాథ్ ఠాగూర్ అనమాట. సో నైన్టీన్ లెవెన్లో కలకత్తా ఐఎన్సీ సమావేశంలో మొదటిసారిగా ఈ పాటను ఆలపించింది సరళ చౌదరాని బృందం అనమాట. అంటే మొట్టమొదటిగా ఈ మొట్టమొదటిసారిగా ఈ సాంగ్ని పా పాడిన వాళ్ళు. అట్లాగే నైన్టీన్ లెవెన్ కలకత్తా ఐఎన్సీకి అధ్యక్షుడిగా ఎవరున్నారు అంటే బిషప్ నారాయణ తార్ అనమాట. అంటే వీళ్ళు పాటను ఆలంపించినప్పుడు ఐఎన్సీకి అధ్యక్షుడిగా ఎవరున్నారు అంటే బిషప్ నారాయణ తార్. ఈ పాటను ఇంగ్లీష్లోకి అనువదించింది ఎవరు అంటే నైన్టీన్ నైన్టీన్లో చిత్తూరు జిల్లా మదనపల్లిలో బీటీ కాలేజీలో రవీంద్రనాథ్ ఠాగూర్ అనువదించడం అనేది జరిగింది. ఈ కాలేజ్ని స్థాపించింది, బీటీ కాలేజ్ని స్థాపించింది ఎవరు అంటే అనిబిసెంట్ అనమాట. ఈ పాటను ఇంగ్లీష్లోకి అనువదించింది కూడా రవీంద్రనాథ్ ఠాగూరే అనమాట. సో అనిబిసెంట్ యొక్క దత్తపుత్రుడు ఈ జిడ్డు కృష్ణమూర్తి, అది మనకు అంతేం ఇంపార్టెంట్ కాదు. తర్వాత టూ థౌజండ్ సెవెంటీన్లో వందే మాతరంను సంస్కృత భాషలో మొదటిగా రాసినట్లు ధృవీకరిస్తున్నట్టు తీర్పు ఇచ్చినటువంటి హైకోర్టు వచ్చేసి మద్రాస్ హైకోర్టు అనమాట. అంటే వందే మాతరంని సంస్కృత భాషలో మొదటగా రాశారు అని చెప్పేసి మద్రాస్ హైకోర్టు అనేది తీర్పిచ్చింది అనమాట.
ఓకేనా? జనగణమన పాట అయిపోయిన తర్వాత ఇంకొకటి ఏం చెప్పాము, వందే మాతరం కూడా అన్నాం కదా. సో వందే మాతరం మొదటిగా రచించిన భాష వచ్చేసి సంస్కృతం అనమాట. జనగణమన మొదటిగా రచించిన భాష బెంగాలీ. ఓకేనా? ఇక్కడ చూడండి, మనకి జనగణమన మొదటిగా రచించిన భాష వచ్చేసి బెంగాలీ, వందే మాతరం మొదటిగా రచించిన భాష వచ్చేసి సంస్కృతం అనమాట. సో ఎయిటీన్ ఎయిటీ టూలో రచించబడిన ఆనంద్ మఠ్ అనే నవల నుండి గ్రహించడం జరిగింది. ఈ ఆనంద్ మఠ్ను రచించింది ఎవరు అంటే బంకిం చంద్ర చటర్జీ అనమాట. అంటే బంకిం చంద్ర చటర్జీ రచించినటువంటి ఆనంద్ మఠ్ అనే నవల నుండే వందే మాతరాన్ని రచించడం అనేది జరిగింది. అయితే ఇది వచ్చేసి eighteen ninety six Calcutta I N C సమావేశంలో మొదటగా ఆలపించింది ఎవరు అంటే రెహ్మత్ త్యాబ్జీ. సో ఇక్కడ వచ్చేసి సరళ చౌదరాని బృందం వచ్చేసి జనగణమన. మరి వందే మాతరాన్ని eighteen ninety six Calcutta I N C సమావేశంలో మొదటగా ఆలపించింది రెహ్మత్ త్యాబ్జీ అనమాట, బద్రుద్దీన్ త్యాబ్జీ వాళ్ళ భార్య. Eighteen ninety six Calcutta I N C అధ్యక్షుడు ఎవరు అంటే రెహమతుల్లా సియాని అనమాట. సో వందే మాతరాన్ని ఇంగ్లీష్లోకి అనువదించింది ఎవరు అంటే అరబిందో ఘోష్ అనమాట. సో తీవ్రవాదిగా జీవితాన్ని ప్రారంభించి ఆధ్యాత్మికవేత్తగా సన్యాసిగా మారిన ఏకైక జాతీయోద్యమ నాయకుడు ఎవరు అంటే ఈ అరవిందో ఘోష్ అనమాట. అంటే మొదటగా ఇతను తీవ్రవాదిగా తన జీవితాన్ని ప్రారంభించాడు, తర్వాత ఆధ్యాత్మికవేత్తగా సన్యాసిగా మారాడనమాట. సో ఇతడి యొక్క రచనలు వచ్చేసి అరబిందో ఘోష్ యొక్క రచనలు వచ్చేసి మనకి సావిత్రి, లైఫ్ డివైన్, భవానీ మందిర్, ఇవి మూడు కూడా అరవిందో ఘోష్ యొక్క రచనలు అనమాట. అట్లాగే New Lamp for the World, so ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట అరబిందో ఘోష్ రచనల్లో. ఇది తీవ్రవాద సాహిత్యానికి బైబిల్గా పరిగణించబడినటువంటి ఏకైక కవిత అనమాట New Lamps for the World. ఇక్కడ కూడా చూడండి, ఎయిటీన్ నైంటీ సిక్స్ కలకత్తా సమావేశంలో ఆలపించారు కాబట్టి ఆ అధ్యక్షుడు వచ్చేసి రెహమతుల్లా సియాని. ఇక్కడ నైన్టీన్ లెవెన్ కలకత్తా ఐఎన్సి సమావేశంలో జనగణమన పాట పాడారు కాబట్టి ఈ అధ్యక్షుడు వచ్చేసి బిషప్ నారాయణ తార్ అనమాట. ఓకేనా? అట్లాగే ఇది వచ్చేసి బిట్ అనమాట. ఈ క్రింది వాటిలో సరి అయిన అంశం వచ్చేసి రాజ్యాంగ సలహా సంఘంలో ప్రాథమిక హక్కుల ఉపసంఘం ఒక భాగము, లింగ్విస్టిక్ ప్రావిన్స్ కమిషన్కి ఎస్కే తార్ చైర్మన్ అనమాట. A and B none of these, ఏది సరైనదంటే ఏ ఏ కరెక్టే బి కరెక్టే అనమాట. ఓకేనా? సో నెక్స్ట్ క్లాస్లో రాజ్యాంగ పరిషత్ రచనా కమిటీ గురించి చూద్దాము. సో ఇక్కడ వరకు క్లాస్ ఎలా అనిపించింది అనేది మీరు ఒక్క లైక్ కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you very much.